నూట నలభై నాలుగేళ్ల తర్వాత రేపు వజ్రయోగం. ఈ రాశులకు రాజయోగం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సూర్యుడు, బృహస్పతి, శనిదేవుడు ఒకే సరళరేఖ మీదకు రావడం వల్ల నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వజ్రయోగం ఏర్పడనుంది. దీనివల్ల కొన్ని రాశుల వారు అత్యంత శుభ ఫలితాల్ని పొంది జాక్ పాట్ కొడతారు. అందులో ముఖ్యంగా కన్యారాశి. ఈ రాశి వారికి సోదరుల నుంచి విశేషమైన ధనయోగం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీటితో పాటు కీర్తిని సంపాదిస్తారు. విదేశాలకు వెళ్ళడానికి ఇది వీరికి మంచి సమయం. ఆ యోగం కూడా వీరికి ఉంది. అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేసుకోవాలి. విద్యార్థులకి ఈ సమయం చాలా బాగుంటుంది. అలాగే సింహరాశి కొన్నాళ్ళ నుంచి ఇబ్బంది పెడుతున్న కోర్టు కేసుల్లో సులభంగా విజయం సాధిస్తారు. దీనివల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. అనుకోకుండా లాటరీ లాంటివి తగిలి ఆకస్మిక ధనలాభం ఉంది. ఇక రాదు అనుకుని మీరు వదిలేసిన పనులన్నీ పూర్తవుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశుల వారంతా పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. అలాగే వజ్రయోగం వల్ల మకర రాశి వారికి మంచి ధనలాభం ఉంది. పిల్లల విషయంలో సమాజంలో పేరు ప్రఖ్యాతల్ని సంపాదించుకుంటారు. స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నవారు విశేషంగా రాణిస్తారు. విలాసవంతమైన జీవితంతో పాటు విందులు, వినోదాల్లో పాల్గొని ఆనందాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా జీవిస్తారు. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. ఇంకా వృషభ రాశి. ఈ సమయంలో వీరికి అనుకోని డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకి ఇది మంచి సమయం.